కనీసం ఈ రోజైనా దీని గురించి మనం మాట్లాడకపోతే మనం మనుషులమే కాదు. జులై ఇరవై ఎనిమిది ప్రపంచ ప్రకృతి పరిరక్షణ దినం. పంచభూతహిత క్షేత్రం ఇది. జరిగే ప్రతి చర్యకి, చేసే ప్రతి కర్మకి సాక్ష్యం ఉంటుంది ఇక్కడ. ప్రకృతిని మన చేతులతో మనం నాశనం చేసుకుని అందుకు ఫలితం అనుభవిస్తున్నాం. అందుకే ప్రకృతిని కాపాడాలంటూ ప్రత్యేక నినాదాలు నిర్వహిస్తున్నాము. జనాభా పెరిగింది, జీవనశైలిలో మార్పులు వచ్చాయి. మానవ కార్యకలాపాలు పెరగడంతో సహజ వనరులు తగ్గిపోవడంతో పాటు వృధా చేయడం కూడా జరుగుతోంది. దీనివల్ల పర్యావరణంపై ఒత్తిడి పెరుగుతోంది. భూమిపై జీవులు బతకాలంటే సహజ వనరులైన గాలి, నేల, నీరు, మొక్కలు, ఖనిజాలు, సహజ వాయువులు సమస్థితిలో ఉండాలి. జనాభా పెరుగుదల, అవగాహన లేమి, నిర్లక్ష్యం వలన సహజ వనరులు తగ్గిపోవడంతో ప్రకృతిలో సమతుల్యత దెబ్బతిని అనారోగ్య సమస్యలు మొదలయ్యాయి. అందుకే ఏటా జూలై ఇరవై ఎనిమిది ప్రపంచ ప్రకృతి పరిరక్షణ దినోత్సవం జరుపుకుంటారు. భవిష్యత్ తరాల శ్రేయస్సు కోసం సహజ వనరులను పొదుపుగా వాడుకుంటూ దుర్వినియోగం చేయకుండా ఆరోగ్యకరమైన పర్యావరణాన్ని సమాజానికి అందించే దిశలో అవగాహన పెంపొందించడం ఈ దినోత్సవం యొక్క ముఖ్య ఉద్దేశం. ప్రకృతిని మనం కాపాడితే అది మనల్ని కాపాడుతుంది. మనం నిర్లక్ష్యం వహిస్తే మనపై నిర్లక్ష్యం వహిస్తుంది. వాయువుతోనే ఆయువు ఆరంభం, వాయువుతోనే ఆయువు అంతం, నడుమన గడిచేదే నరుని జీవితం అంటారు. కానీ ఆ వాయువుని కలుషితం చేస్తున్నాం. విచక్షణారహితంగా అడవులు నరికేస్తున్నాం. తత్ర గంగవతి పృథ్వీ, నిత్య సహనవతి పృథ్వీ, స్వచ్ఛ ప్రేమవతి పృథ్వీ, స్థైర్య శక్తిమతి పృథ్వీ, వందేహం పృథ్వీ మాతరం. బుడిబుడి అడుగులతో మొదలైన ఎన్నడుగులేసినా భూమిలో ఆరడుగులే శాశ్వతం. మరి దేనికోసం ఆరాటం? సహజ ఖనిజాలను కొల్లగొడుతున్నాం. అభివృద్ధి పేరిట కర్మాగారాలు పెంచేస్తూ పరిసరాలను కాలుష్యంతో నింపుతున్నాం. దీనివల్ల పీల్చే గాలి నుండి తినే ఆహారం వరకు ప్రతిదీ కలుషితం అయిపోయి రోగాల బారిన పడుతున్నాం. కాలుష్యం వలన గ్లోబల్ వార్మింగ్ ఎక్కువైపోయి భూగ్రహం అతిగా వేడెక్కడం వలన వన్యప్రాణులు చనిపోతున్నాయి. మానవుని కార్యకలాపాల వల్ల ఓజోన్ పొరకు నష్టం వాటిల్లింది. మన వినాశనాన్ని మనమే కొని తెచ్చుకుంటున్నాము. గంగే చ యమునౌ చ వౌ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధింకురు అని నీటిని పూజించే సంస్కృతి మనది. అయితే దాహం తీర్చే నీటిని కలుషితం చేస్తున్నాం, వృధా చేస్తున్నాం. నదుల నుంచి ఇసుక తరలిస్తున్నారు. నదీ తీరాలు ఆక్రమణకు గురవుతున్నాయి. అందువల్ల నదీ ప్రవాహాలు దారి మార్చుకుని ముంపుకు, వరదలకు కారణమవుతున్నాయి.
మానవుని ప్రకృతి విరుద్ధమైన పనుల వలన సహజ వనరులను కోల్పోతున్నాం. పెట్రోలు, విద్యుత్ వినియోగంలో పొదుపు పాటించాలి. కొండలు, గుట్టలు, రాళ్ళు, రప్పలు, వాగులు, వంకలు, అడవులు, ఇసుక తిన్నెలు ఇవన్నీ కూడా సహజ వనరులే. వాటన్నిటినీ రక్షించుకోవడము మన బాధ్యత. ఖనిజాలను తవ్వి తీయడానికి అడవులను నరికేస్తారు. రహదారులు, భవనాలు నిర్మాణం కోసం ఎన్నో చెట్లను అడ్డదిడ్డంగా నరికేస్తున్నారు. చెరువులు, కాలువలు ఆక్రమించి చదును చేసి వనాలు నిర్మిస్తున్నారు. కొండలను పిండేసి కంకర కుప్పలుగా మారుస్తున్నారు. ఎక్కడుంది ప్రకృతి సమతుల్యత? ఇప్పటికైనా మేల్కోవాలి. సహజ వనరులను, పర్యావరణాన్ని రక్షించుకోవడం అత్యావశ్యకం. దీనికి మనము నాలుగు సూత్రాన్ని పాటించాలి. నాలుగు ఆర్ సూత్రాన్ని పాటించడం తథ్యం. ఒకటి, తగ్గించడం, రెడ్యూస్. తిరిగి వాడటం, రీయూస్. పునశ్చక్రీయం, రీసైకిల్. తిరిగి ఏర్పాటు చేయడం, రికవరీ అనే వాటిని మన జీవన విధానంలో భాగంగా బాధ్యతను స్వీకరించి పర్యావరణ వినాశనం కొంతవరకు మనమందరం నియంత్రించవచ్చు.